Hi friends, welcome to Vandu's Channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటి, చిలుకుల ద్వాదశి స్పెషల్ వ్లాగ్ అండి ఇది. నేను ఎప్పుడూ చేయలేదు నా ఛానల్లో, ఈసారి ఫస్ట్ టైం చేస్తున్నా. అండ్ బాబుతో మార్నింగ్ లేచాక ఇంకా ఇలాగ ఆడుకుంటాము ముగ్గురం కలిపి.
Thank you.
ఆ రోజు బాక్స్ పట్టుకొని తీసుకో, ఇదిగో అదిగో అని అంటున్నాడు. అండ్ నేను మీన్ వైల్ డాడీ కొంచెం tea.
What you are doing?
Cooking tea and polling. Take it.
Thank you.
This one for me.
మరి నాకు
Okay. This one for you.
thank you.
This one for me.
Are you? Thank you Patti.
Thank you అండి.
Vedant కూడా thank you చెప్పచ్చు చూడు. గుడ్ బై చేసి అమ్మ.
ఇంకా సూర్యకిరణాలతోటి బాబు ఆడుకుంటున్నాడు, ఏదో కొత్తగా వింతగా ఉంది అని. ఇంక ఇలా మార్నింగ్ అంతా ఇలా లేచి టీ తాగి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము ముగ్గురము. ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికి కూడా దండం పెట్టేసుకున్నా. ఇంత లోపల మమ్మీ ఏమో మా అరటి చెట్టులోన పువ్వు కూడా వచ్చింది, అరటిగెల వేసింది, దాని పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు కర్రీ చేసేస్తాను అని చెప్పి మమ్మీ తీసి ఇంకా ఒలుస్తుంటే ఇంకా మా బాబు అది ఇచ్చే. చిలుకల ద్వాదశి ముందు ఏకాదశి వస్తుంది కదా, అందరికీ తెలిసిందే. ఆ రోజు మేము ఫాస్టింగ్ ఉన్నాము. సో ఇంకా ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ రైస్ తినాలి కాబట్టి ఇంకా మమ్మీ ఏమో దానికి కర్రీ కోసం అని చెప్పి అట్టి పువ్వు కూడా చేస్తున్నారు. దాన్ని ఎలా నవ్వులుతున్నాడు చూడండి, అసలు పళ్ళు సలుపు కుడుతున్నాయి కావాలా, ఇంకా నవ్వులుతూ ఉన్నాడు.
చిలుకల ద్వాదశి స్పెషల్ వీడియో చూద్దాము. ఇది చలిమిడి, చలిమిడితోటి దీపాలు చేస్తారు. ఈ చలిమిడి వీడియో కూడా నా పాత వీడియోస్లో ఉంది, మీకు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను చూడండి. ఇది చాలా బాగుంటుంది, నార్మల్ టైమ్స్లో కూడా చేసుకొని తినండి. అండ్ ఇవి తింటారు, దీన్నే దీపాలు పెట్టి ఇవి కాలిన తర్వాత దీన్నే ప్రసాదం కింద తులసి చెట్టు దగ్గర పెడతారు. సో ఇదే ప్రసాదం. సో ఇలాగ 12 దీపాలు, ఎంతమంది పెడితే అన్ని 12 దీపాలు పెడతారు. చిలకల ద్వాదశి స్పెషల్. చిలకల ద్వాదశి ముందు ఏకాదశికి ఒంటిపూట అది ఫాస్టింగ్తో ఉంటాం కదా. సో ఫాస్టింగ్ తర్వాత ఈరోజు చిలుకల ద్వాదశి రోజు మార్నింగే రైస్ తినాలి. సో రైస్, పప్పు, కర్రీ అండ్ స్వీట్ అరిటాకుల్లో తింటాం.
అండి.
అండ్ ఇక్కడ తులసిదేవికి నేను రోజు పూజ చేస్తున్నాను మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్నాను, ముగ్గులు పెట్టాలి. సో ముగ్గులు పెట్టి ఇంకా పూజ కూడా స్టార్ట్ చేస్తాం. అండ్ మా బాబు ఇక్కడ కూర్చున్నాడు.
ఆ రోజు ఇంక ఇంట్లో మేడ్స్‌కి ఇద్దరుంటే వాళ్ళకి దుప్పటా అండ్ పండు అండ్ మనీ ఇచ్చాము. మంచిది కదా! వాళ్ళకి మంచిది, మాకు మంచిది. దానాలు అంటే పంతులకి ఇవ్వడం కాదు, లేనోళ్ళకి ఇస్తే మంచిది కదా అని ఆ కాన్సెప్ట్‌తో ఇచ్చాం.
అల్లము వేసుకొని ఫ్రై. ఇదేమో చింతకాయ పప్పు. ఇది పెసరపప్పు బియ్యం పాయసం. ఇంకా వేడి వేడి అన్నం. దీని మీద కొద్దిగా వేడిగా నెయ్యి, ఇంకా పెరుగు. చూసావా గ్రీన్ గ్రీన్గా అన్నిట్లో ఉన్నది. కార్తీక మాసంలోన ఓన్లీ నూనె ఏటయ్యము, తాలింపులు వేయము, ఓన్లీ నెయ్యి ఇంకా ఈ అగిస్తాకు ఎక్కువగా వాడతాం.
ఇది చిలుకుల ద్వాదశి స్పెషల్ లంచ్ అరటి పువ్వు మా తోటలో.
ఇలాగా అందరం డాడీ, నేను, మమ్మీ కూర్చున్నాం. బాబు పడుకున్నాడు. So twist in the story ఏంటంటే, హస్బెండ్ ఏంటి అంటే హస్బెండ్ తినింది, హస్బెండ్
తిను.
And
తింటారు కదా, సో అందులోండి వైఫ్కి కొంచెం ముద్ద పెట్టాలి, ప్రసాదం లాగా ఇవ్వాలి.
రసం.
అండ్ ఇప్పుడు వైఫ్కి ఇంకా నెక్స్ట్ ముద్ద వైఫ్కి ఇస్తారు.
you have to
Thank you.
అది
నాకు చిన్న పని ఉందని నేను బయటికెళ్ళా బాబు బజ్జం లోపలే. ఇంత లోపల మమ్మీ ఏమో ముగ్గు పెట్టడానికి రెడీ ఫస్ట్ చేశారు. ఇంకా పసుపు అంతా వేసుకొని ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్నాయి కదా స్టెన్సిల్స్, అది మొన్న తిరుపతిలో మమ్మీ కొన్నారు. సో ఇంకా ట్రయల్ ఇప్పుడే వేద్దాము అని అనుకున్నారు. ఇప్పుడు బాగానే వస్తే మమ్మీ వాళ్ళు లక్షవారాలు పూజ చేస్తారు కాబట్టి ఆ పూజలో వాళ్ళకి ఈజీగా ఉంటుందని. బట్ సూపర్గా వచ్చింది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుందని. ఇంత లోట్ల బాబుకి ఇలా స్ట్రాలర్లో వేసి కూర్చోబెట్టాం. సన్ కూడా చాలా ఎక్కువగా ఉంది, సన్ కిసెస్ ఇస్తున్నాడు మా బాబుకి. అండ్ ఇంక ఇలా వేసేసుకొని ఇంకా మేము ఒక కలరే వాడాము. కావాలి అంటే 3 కలర్స్ కూడా వేసుకోవచ్చు అని అన్నారు. బట్ మాకు ఇది బాగానే ఉంది అంటే ఇంకా డిజైన్స్ అట్లా కొనుక్కుందాము అని అనుకున్నాము. ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. బట్ తిరుపతిలో మాకు కనబడిందని ఇంకా తీసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఇవి.
క్యూట్గా కూడా ఉన్నాయి. 3 డిజైన్స్ తీసుకున్నారు మమ్మీ వాళ్ళు. ఇదొక డిజైన్ కదా, అండ్ ఇంకా వినాయకుడు డిజైన్ కూడా ఒకటి. ఇంత మధ్యలో చూసారా, బాబు కూడా చూపించు నాకు చూపించు అని అడుగుతున్నాడు. అండ్ వాడికి ఇట్లా ఏదో ఒకటి ఇచ్చేస్తే వాడు వాడుకుంటాడు కదా అని ఇంకా వేసేసిన స్టెన్సిల్స్ ఒకటి బాబుకి ఇచ్చేసాం మేము. అండ్ దాని తర్వాత ఇంకా వినాయకుడు కూడా తీసుకున్నారు మమ్మీ. వినాయకుడు బాగుంది వెయ్యమని చెప్పాను. సో ఇంకా మమ్మీ వినాయకుడు స్టెన్సిల్ది కూడా వేసేస్తున్నారు. ఇంకా ముగ్గులు వేసేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసేసాం. నార్మల్గా అయితే చిలుకుల ద్వాదశి నైట్ చేస్తారు. నైట్ అంటే ఇంకా 6 అలాగా అవుతుంది అంటే అప్పుడు చేస్తారు. బట్ ఈ ఇయర్ 3 o'clock వరకే ఉంది కాబట్టి 11 to 3 అన్నారు. సో పంతులు గారు 11 o'clockకి చేసేయమన్నారని ఇంకా 11 o'clockకి మేము పూజ స్టార్ట్ చేసేసాము. ఇంకా ఫుడ్ తినేసాక ఇంకా స్టార్ట్ చేసేసాం పూజ.
అండ్ పూజ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్న విఘ్నోపశాంతయే.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహ శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శోభన్ శ్రీమాన్ హర్షికృపాత్రస్య స్వర్ణతేజ నామధేయస్య శ్రీమతః వందన నామధేయస్య హర్షికృపాత్రస్య వేదాంగరాజు నామధేయస్య ఆయురారోగ్య ఐశ్వర్యరాజం తులసీదేవి ముద్దిశ్య శ్రీ తులసీదేవి ప్రీత్యర్థం సంభవి
మమ్మీ ఇంకా నార్మల్గా పూజ అష్టోత్తరం చేసేసారు. అండ్ ఇంకా బాబు ఏమో డాడీ తీసుకొని బయట ఉన్నారు. బయట వాడు ఈవినింగ్స్ ఎక్కడ ఎంజాయ్ చేస్తాడో అక్కడ ఇంకా కూర్చొని అక్కడ ముచ్చట్లు మంచిగా పెట్టుకుంటున్నాడు. వాడి కేకలు సౌండ్లు అన్నీ కూడా ఈ వాయిస్లో వినబడుతూ ఉంటాయి.
కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే విష్ణు సముద్రతనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవానికం లోకైక దీపాంకరం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభు బ్రహ్మేంద్ర గంగాధరం తాం త్రైలోక్యం కుటుంబినిం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
బయలు
ఓం తులసీదేవి నమః. ధ్యాన పుష్పం సమర్పయామి. ఆవాహనం హిరణ్యవర్ణాం హరిణ్యం సువర్ణ రథశాస్త్ర దేవి నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం చంద్రాం ప్రభసా యశస జ్వలంతిం లోకే దేవజష్టాముదారాం తామి పద్మినీం శరణమహం వరలక్ష్మీర్మేనసుతాంగన.
ఉందా అక్కడ బయట ఉందంటున్నావు.
ఓం తులసీదేవి నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం ఇక్కడ పాలు. ఆదిత్యవర్ణో తపసో రజతో వృక్ష రుక్బిల్వః తస్య ఫలాని తపసా నోదంతర మాయత్తరచ భాగ్యలక్ష్మి. ఓం ఓం తులసీదేవి అయి నమః.
అక్కడ ఎంత రావులు పడి
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రం ఉపైతు మాం దేవ సఖాత కీర్తిచ్చ మణినా సహ ప్రారుద్ధిర్భూతి రాష్ట్రేస్మిన్ కీర్తి వృద్ధిం దదాతు మే. ఓం ఓం తులసీదేవి నమో వస్త్రం సమర్పయామి. ఆభరణం క్షుప్తిపాసామలాం జస్తమాలం క్షీణమేనశ్చ తాము రుణి అభూతి సమ వృద్ధం చ సర్వం నిర్ణయ.
ఇంకా అష్టోత్తరం అంతా అయిపోయాక ఇందాకలా మీకు దీపాలను చూపించాను కదా, ఇంకా దీపాలు వెలిగిస్తాము. నేను లాస్ట్ టైం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ క్రేవింగ్గా అనిపించింది ఈ దీపాలు. నేను చిన్నప్పటి నుండి ఇలాగ పూజ చేసినప్పుడు తింటూ ఉండేదాన్ని. బట్ లాస్ట్ ఇయర్ మమ్మీ పూజ చేయలేదు, నేను ఇంట్లో ఉన్నాను అని చెప్పని. సో ఇంకా మా అక్క వాళ్ళకి అడిగి, మా అక్క వాళ్ళు పూజ చేస్తే వాళ్ళకి అడిగి ఇంకా తెచ్చి మరీ తిన్నాను. అంత ఇష్టం నాకు ఈ దీపాలంటే. సో ఇంకా అలాగా దీపాలు కూడా వెలిగించేసాము మమ్మీ నేను కలిపి. అండ్
తాం ఆవాహ జాతవేదమంతగామిని విషయాం హిరణ్మయీం విందేయం గామస్మిన్ పురుషానహం. ఓం తులసీదేవి నమః. కర్పూర నీరాజనం సమర్పయామి.
పుణ్యాజనం సమర్పయామి.
ఇంకా హారతి ఇచ్చేసాము. తులసీదేవి పూజ అంటే పెద్దగానే ఉంటుంది, అది పంతులు గారు వస్తేనే చేయాలి.
హారతి తీసుకో.
పంతులు గారు రాకపోతే ఇలాగ నార్మల్గా చేసుకోవచ్చు. అండ్ ఇంకా పూజ అంతా అయిపోయాక ఇంకా డాడీకి పిలిచాము. డాడీ ఇంకా వచ్చి ఇంకా పువ్వులు వేసేసారు వేదాంగిని పట్టుకొచ్చి. అండ్ నైట్ ఎప్పుడు చిలకల ద్వాదశి చేస్తాం కాబట్టి ఇంకా 7 దీపాలు అలా నార్మల్గా పెట్టేసుకున్నాము. ఇంకా తులసి ఇంకా బయట తులసిదేవి దగ్గర పెట్టాను. అండ్ ఇంకా రూపల దేవుడి గదిలో కూడా ఇంకా దీపాలు పెట్టాను. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. సో ఇంకా ఇలా దీపాలు పెట్టేసి
అండ్ చిలుకుల ద్వాదశి అంటే ఇలా బాంబులు కూడా కాలుస్తాము. సో దీపావళి రోజు కొంచెం ఉంచుకుంటాం చిలుకుల ద్వాదశికి. నాగుల చవితికి అయిపోయాక ఇలాగ చిలుకు ద్వాదశికి అని ఉంచుకున్నాం.
నా పేరు కొద్ది ఎగిరిపోయింది.
అండ్ ఇలా క్రాకర్స్ అన్నీ కాల్చుకున్నాక ఇంకా డిన్నర్ చేసేసాం. డిన్నర్కి ఉప్మా చేస్తారు. సో ఉప్మా అండ్ కర్రీ, ఉప్మాలో అండ్ కర్రీలో కూడా అగిస్తాకు వేస్తారు. సో ఇంకా అలాగ అది కూడా తినేసి ఇంకా మంచిగా స్లీప్ వేసేసాము. స్లీప్ వేసామో లేదో ఆ రోజు నైట్ అంతా వేదాంగ్ మా బాబు 11 o'clock నుండి లేచే ఉన్నాడు. ఎంతో మా అదృష్టం ఫాస్టింగ్ ఈ పూజలకి మళ్ళీ ఈ అదృష్టం కూడా నాకు.
సో ఇంకా మంచిగా తిన్నాను కాబట్టి కొంచెం ఓపిక మీద ఉన్నాను. చూడండి, ఉప్మా అండ్ నెయ్యి అండ్ కర్రీ వేసుకొని అవసరం ఉంది, సూపర్గా తినేసాను.
ఇంక ఈ 2 ఫ్లేవర్స్తో పాటు బిగ్ బాస్ కూడా చూసేసాము.
ఇంకా మార్నింగ్ లేచి ఇంకా నార్మల్ రొటీన్ చూసేసి.
ఇంకా బిగ్ బాస్ చూసారు కదా. మీకు కానీ వ్లాగ్ నచ్చితే మాత్రం please like, share and subscribe. See you next video. And మీరు కూడా ఎలా పూజ చేస్తారా అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి.